శాశ్వతంగా ఒక చట్టము కావాలనేటటువంటి పకడ్బందీ విధానంతో ముందుకు పోవాలనేటటువంటి ఉద్దేశంతో ఇది షెడ్యూల్ నైన్ లో పెడితే తప్ప, ఇది రాజమార్గంలో పెడితే తప్ప ఇది పర్మనెంట్ గా ఉండదనేటటువంటి ఒక డిమాండ్ తోటి ఈ రోజు కృష్ణా తుంగభద్ర మధ్యలో ఉన్నటువంటి నడిగడ్డ అనేటటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి ప్రాంతం లోపల గద్వాల్ జోగులాంబ జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ క్షేత్రస్థాయి కార్యాచరణ అనేటటువంటి కార్యక్రమానికి విచ్చేసినందుకు నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఈ రోజు ఈ సబ్ ఈ అంశం కొరకు వస్తే ఇదేంటంటే బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశం. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా దీన్ని నెరవేర్చడంలో కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని పాలక పార్టీలు అగ్రకులాల పార్టీలే కావడం కారణంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇది అమలుకు నోచుకోలేనటువంటి ఒక అంశము. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి విధంగా ఏవైతే ఆర్టికల్స్ మనకు కూడా ఉండనో దాని ప్రకారము ఈ జనాభా దామాషా ప్రకారము విద్యా ఉద్యోగాలతో పాటు అన్ని రంగాల్లో కూడా వచ్చుంటే ఈ రోజు ఈ దేశం అనేటటువంటిది బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చెందడం కాకుండా ఈ వర్గాలన్నింటిలో కూడా ఒక సమస్థానం మనం ఏర్పాటు కావడమే కాకుండా ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా అయ్యేటటువంటి ఒక గొప్ప అవకాశం ఉండే. ఎందుకంటే ఈ సమాజ నిర్ణయ మాతలు బీసీలు, ఇది వీళ్ళు నాణ్యమైనటువంటి నైపుణ్యమైనటువంటి వర్గాల వాళ్ళు. ఇటువంటి వర్గాలను సరైనటువంటి సమయంలో కూడా ప్రోత్సహిస్తుంటే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కేవలం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల ప్రగతితోటే ఇప్పుడు ఈ భారతదేశంలో కూడా హైదరాబాదే కానీ తెలంగాణనే కానీ IT రంగంలో కూడా ప్రపంచవ్యాప్తంగా నంబర్ వన్ ఎట్లా తయారైందో ఇదే పరిస్థితి కూడా బీసీలకు ఆనాడు కల్పిస్తే ఈ అన్యాయమైనటువంటి సవరణే కాకుండా ఈ దేశం అనేటటువంటిది అగ్రగామిగా ఉండేటటువంటిది అనేటటువంటి విషయము మనకు కనిపిస్తున్నటువంటి అంశం. అయితే ఇప్పటికైనా కానీ ఏదైతే గతంలో కూడా నలభై నాలుగు శాతము ఎన్టీ రామారావు రిజర్వేషన్లకు ప్రయత్నం చేస్తే ఆ రోజు కోర్టులు కొట్టేసేసినాయి. వాస్తవానికి ఏంటంటే రాజ్యాంగంలో మనకు ఉన్నది ఏంటంటే స్పష్టమైనటువంటి అంశం ఏంటంటే రాష్ట్రాల జాబితా ఉంది, కేంద్రం జాబితా ఉంది. బీసీలకు సంబంధించినటువంటిదే కానీ రాష్ట్రంలో నిర్ణయం చేసుకునేటువంటి అధికారం హక్కు రాష్ట్రాలకు ఉంది. దాని ప్రకారం ఆ రోజు అయినా విద్యా ఉద్యోగాలే కాకుండా రాజకీయ రంగంతో సహా అన్నిట్లో కూడా ఈ నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తే ఈ కొత్త మార్గము ఏదైతే ఏంటంటే న్యాయ వ్యవస్థ అనేటటువంటి మార్గం ద్వారా రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా ఆ రోజు రిజర్వేషన్ అనేటటువంటిది కొట్టేయడం అనేటటువంటిది జరిగింది. వాస్తవానికి ఏంటంటే న్యాయ వ్యవస్థల మీద తీర్పుల మీద మనం మాట్లాడే అధికారం హక్కు అనేటటువంటిది పరిమితం. కానీ అయినా కానీ ఇప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితికి వచ్చిందంటే సాక్షాత్తు ఈ దేశ హోంమంత్రి సల్వాజుడుం అనేటటువంటి తీర్పు మీద డైరెక్ట్ ఆయన్నే భాష చెప్పిన తర్వాత ఈ సామాన్యులకు ఆటోమేటిక్ గా రైట్ వస్తుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ అనేటటువంటిది రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా ఆ రోజు ఏదైతే బీసీలకు రావాల్సినటువంటి అధికారము రాష్ట్రాల జాబితాలో ఉన్నటువంటి అంశంకు విరుద్ధంగా కాళ్ళు చేయి అడ్డం పెట్టేసి మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఆపింది. అంతేకాకుండా నైన్టీ త్రీ జడ్జిమెంట్ లో కానీ టూ థౌజండ్ టెన్ జడ్జిమెంట్ లో కానీ యాభై శాతం సీలింగ్ అనేటటువంటిది ఇది రాజ్యాంగంలో లేనటువంటి ఒక క్యాప్ అనేటటువంటి తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా బీసీలకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కుల మీద కాళ్ళు అక్రమంగా పెట్టిందని చెప్పి మేము ఈ సందర్భంగా తీర్పుల మీద వ్యాఖ్యలు చేసే అధికారం లేకున్నా కానీ హోం మనిషి హోమ్ మినిస్టర్ చెప్పిన తర్వాత ఇక మాకెందుకు దూరం ఉంటుంది అనేటటువంటి విషయంలో కూడా ఈ సందర్భం కూడా చూస్తూ మేము ఈ సందర్భంలో కూడా న్యాయ వ్యవస్థ అక్రమంగా జోక్యం చేసుకోవడం ద్వారా ఆ రోజు మాకు నలభై నాలుగు శాతం ఆ రోజు రాలేదు, ఈ రోజు నలభై రెండు శాతము రిజర్వేషన్లకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయినా కానీ రాదు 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 అనేటటువంటి ఉదాహరణలన్నీ కూడా ఏదైతే కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బీహార్ తో సహా అన్ని రాష్ట్రాలు ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఏ రాష్ట్రంలో కూడా కోర్టులు అడ్డం వచ్చేసేసి బీసీలకు కావాల్సినటువంటి న్యాయమైనటువంటి అవకాశాలను కోల్పోవడంలో కూడా పాత్ర వహిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా కేవలం ఈ దేశం మొత్తంలో కూడా కేవలం తమిళనాడులో మాత్రమే రాజ్యాంగ సవరణ షెడ్యూల్ నైన్ ద్వారా వాళ్ళు సాధించుకున్నటువంటి ఒక ఉదాహరణ ద్వారా అది ఏకైక మార్గమైనటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మీద ఏదైతే దాని ద్వారా సాధ్యమైనటువంటి ఒక బలమైనటువంటి వాదన వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రాపర్ ఫార్మేట్ ద్వారా అసెంబ్లీ తీర్మానము, అసెంబ్లీ బిల్లు, గవర్నరు, రాష్ట్రపతి అనేటువంటి ఫార్మేట్ ద్వారా ముందుకు పోతే ఏమైందంటే యూనియన్ గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా ఆర్డినెన్స్ లను కేవలము రెండోసారి అభిప్రాయం కొరకు పంపే అధికారం ఉన్నటువంటి గవర్నర్ వ్యవస్థ దానికి విరుద్ధంగా రాష్ట్రపతి దగ్గరకు పోయి ఏదైతే మొట్టమొదటిసారిగా ఒక కొత్త అధ్యయనాన్ని సృష్టించింది అని చెప్పేసి, దీనికి కారణం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నటువంటి ఆలోచన విధానం ప్రకారము ప్రాక్టీస్ కి విరుద్ధంగా ఆర్డినెన్స్ అనేటటువంటి రివర్స్ గా పోయినటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనే జరిగింది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వము అన్ని రకాలుగా దీనికి మోకాలు అడ్డుతుంది అనేటటువంటి విషయంలో కూడా మనం నాలుగు నెలలుగా చూస్తున్నటువంటి ప్రతిరోజు కార్యక్రమంలో కూడా మనం చూస్తున్నటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళు మొట్టమొదటిసారిగా ఒక కొత్త వ్యాఖ్యానం తీసుకొచ్చిండ్రు. ఏం తీసుకొచ్చిందంటే మేము బీసీ రిజర్వేషన్లు ఇస్తేందుకు మాకు అభ్యంతరం లేదు, కానీ అందులో మీకు ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి మేము ఇస్తలేము అని చెప్పేసి బీసీలలో రిజర్వేషన్ ఇవ్వకపోవడానికి ముస్లింలు అడ్డు అనేటటువంటి ఒక కొత్త భాష్యం తీసుకొచ్చిండ్రు. మీరు ఏదో ఈ మాటలు అంటుండ్రో మీరు జాగ్రత్తగా గమనించుకోండి. ఇది మీరు చేస్తున్నటువంటి చారిత్రకమైనటువంటి తప్పు. ఇది దీని పరిహారము ఫలితం మీరు అనుభవించక తప్పనటువంటి విధంగా ఒక కొత్తమైనటువంటి వ్యాఖ్యానం తీసుకొచ్చిండ్రు. అంటే బీసీలు ముస్లింలు ఏవైతే ఒక్కటైన రోజు నాడు ఒకవేళ మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాల ద్వారా పర్యవసానంగా బీసీలు ముస్లింలు ఒక్కడైతే మీ పరిస్థితి ఏంటి అనేటటువంటిది మీరు ఆలోచన చేయలేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. బీ ముస్లింలలో కూడా పరిపూర్ణమైనటువంటి యూనిటీ ఉంది. బీసీల ఐక్యత పాటలు వేస్తున్నటువంటి అంశము బీసీ రిజర్వేషన్ అంశము. వీళ్ళు రెండు వర్గాలు ఒక్కటైపోతే ఆటోమేటిక్ గా రిజర్వ్ వర్గాలు ఏవైతున్నాయో ఎస్సీ ఎస్టీలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తుండ్రు. బీసీలు ముందుకు రావాలి, ఎస్సీ ఎస్టీలను రిజర్వ్ వర్గాలందరూ కూడా మేము రెడీగా వాళ్ళతో ఉన్నామని చెప్పేసి ఎప్పటి నుంచో స్టేట్మెంట్స్ ఇస్తుండ్రు. ఈ వర్గాలన్నీ ఒక్కటైతే మీ పరిస్థితి ఏంటిది? ఈ రాష్ట్రంలో కూడా మీరు ముప్పై లక్షల మంది అగ్రకులాలు ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా దాదాపు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది మిగిలిన వర్గాలన్నీ కూడా వ్యతిరేకంగా మీరు వస్తే మీ రాజకీయ పార్టీలు ఉంటాయా? ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మీరు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మీరు చేసేటటువంటి తప్పు మీరు కేవలము కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ వస్తుంది కాబట్టి ఆ క్రెడిట్ ను అడ్డుకోవాలనేటటువంటిది ఒక చిన్న ఆలోచనతోటి మీరు ఈ తప్పు చేస్తున్నారు. మీరు క్రెడిట్ అనేటటువంటి అంశంలో ఒక పక్కన పెడితే పోయిన ఎలక్షన్స్ లో కూడా మీరు పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీ కంటే కూడా మీకే ఓట్లు వచ్చినాయి, మీకు ఎనిమిది సీట్లు వచ్చినాయి. అయినా కానీ మీరు ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఈ మాత్రము మేము తప్పులు ఎట్లా చేస్తున్నామని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. క్రెడిట్ కాదు కదా, మీ పార్టీ ఉనికి క్లోజ్ క్లోజ్ అయ్యేటటువంటి ప్రమాదం ఉందనేటటువంటి ఆలోచన మీరు ఆ మాత్రం చేయొచ్చు కదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే దీనికి మొట్టమొదటిసారిగా ఈ రోజు ఉన్నటువంటి ఈ ధర్నా కార్యక్రమం ఏదైతే ప్రొటెస్ట్ కార్యక్రమం ఉందో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ముందుకు వస్తున్నటువంటి ఈ నేపథ్యం మీరు గమనిస్తలేరా? ఇదే మొత్తం గ్రామ గ్రామాల మండల మండలం కూడా అన్ని నియోజకవర్గాల కూడా అన్ని ప్రాంతాల్లో జరిగితే మీరు ఎక్కడ ఉంటారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కానీ బీజేపీ నాయకత్వం బుద్ధి తెచ్చుకోవాలి.